Hi friends, welcome back to our channel. ఈ రోజు ఆఫర్లో ఉన్న కొన్ని లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Karishma Selections, Hyderabad. Complete address details కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. అలాగే ఈ రోజు కలెక్షన్ అన్ని లిమిటెడ్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
ఈ రోజు మనం చూడబోతున్న మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ వచ్చేసరికి 999 లాంగ్ ఫ్రాక్స్ మేడం. ఇది సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. ఈ ఫ్రాక్స్ ఏవైనా సరే సింగిల్ పీసెస్ మాత్రం అవైలబుల్ లో ఉంటాయి. కలర్ వచ్చేసరికి మంచి tomato pink colour madam. Full hands వస్తుందండి.
ఓన్లీ 999.
అన్ని 999 మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి yellow and black colour combination తో వచ్చేస్తుందండి.
ఓకే.
డ్రెస్ అయితే మనం చూడొచ్చు. Long frock only 999 madam.
Okay.
ఈ ఫ్రాక్ వచ్చేసరికి మంచి యాష్ కలర్ అండి. ఇది కూడా 999 మేడం. ఈ ఫ్రాక్ వచ్చేసరికి బ్లూ కలర్ మేడం. ఇది కూడా 999 అండి.
ఓకే.
ఇవి ఓన్లీ ఫ్రాక్స్ మాత్రమే అవైలబుల్ లో ఉంటాయండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ మేడం. ఇది కూడా 999 అండి. L size only. ఇది వచ్చేసరికి tomato pink colour madam. Silver colour తో ఉంటుందండి. ఇది కూడా 999 మేడం. ఇది వచ్చేసరికి హాఫ్ వైట్ కలర్ మేడం. ఇది కూడా 999 అండి. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ కలర్ అండి. మీడియం సైజ్ వస్తుంది. ఇది కూడా 999 మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. విత్ బెల్ట్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా 999 మేడం.
సైజ్ సేమా?
సైజులు అన్ని కూడా ఎల్ సైజులు అండి. సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ లో ఉంటాయి మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్ అండి. ఇది కూడా 999 మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి మంచి peach pink colour madam. Long frock అండి. చున్నీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది కూడా 999 మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి మంచి హాఫ్ వైట్ కలర్ అండి. ఈ కలర్ తో మనకి బాడీ పార్ట్ అనేది వచ్చేస్తుంది. బెనారస్ తో ఓణి వస్తుంది మేడం. ఇది కూడా 999 అండి. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ తో ఉంటుందండి డ్రెస్ అది.
ఓకే.
ఇది బాడీ పార్ట్ మేడం. ఇది కూడా 999 అండి.